అందరికీ స్వాగతం. Group2 mains 60 days plan. DT post నీ చేతిలో ఉండాలంటే తప్పనిసరిగా మీరేం చేయాలో ఈ వీడియో వివరిస్తుంది. తప్పనిసరిగా వీడియోను ఫాలో అయితే మీరు తప్పనిసరిగా గ్రూప్2 జాబ్ని గెయిన్ చేయగలరు, గ్రూప్2 ఎగ్జామ్ని క్రాక్ చేయగలరు, గ్రూప్2 పోస్ట్ని కొట్టగలరు. Welcome to one and all. This is Dr Gopal Reddy. So having 25 years experience in the case of civil service and Group 1 and Group 2 services as a mentor, right? అందరికీ ఆల్ the best. ఎందుకంటే మీరు గ్రూప్2 results వస్తున్నాయి, ప్రిలిమ్స్ అనేటువంటి ఆ ప్రచారం నిన్న బాగా జరిగింది. ఆ ప్రచారం బాగా జరిగితే నాకు ఎప్పుడైతే ప్రచారం బాగా జరిగితే నాకు అప్పుడు మెసేజ్లు ఎక్కువ అవుతాయి వాట్సాప్లో. అందుకని నేను తిరిగి దాని క్లారిటీ ఇచ్చాను ఆ రిజల్ట్కి సంబంధించి. ఆ వీడియో నిన్న ఉంటుంది, చూడండి. ఓకే, కట్ ఆఫ్ ఎంత అనేది కూడా క్లారిటీగా అందులోనే, అంటే ఇంత ఇట్లానే ఫిగర్ చెప్పలేకున్నా చెప్పడానికి అవకాశం లేదు, భయపడుతున్నాను. కానీ ఒక వార్త రేపు నేను మీతో షేర్ చేసుకుంటాను. మార్నింగ్ ఇవాళ నైట్కి క్లారిటీ తీసుకుంటాను, తీసుకుని అప్పుడు చెప్తాను. రైట్, మరి రండి. అందరికీ ఆల్ the best. 90,000 మంది అదృష్టవంతులకి ఆల్ the best చెప్తున్నాను, అందరూ వస్తారు. కానీ మిత్రులారా, మూడే మూడు నెలలు మీరు బాగా చదవగలిగితే నాలుగో నెలలో లేక ఐదో నెలలో మీరు గ్రూప్2 ఆఫీసర్గా ఉంటారు. కాబట్టి టేక్ కేర్. రైట్, 60 రోజుల్లో మనం గ్రూప్2 ప్రణాళిక అన్నాం. 60 రోజులు అనగానే మనకు ఫస్ట్ ప్యాటర్న్ చూద్దాం. మెయిన్స్కి 300 మార్కులకు ఉంటుంది. ఒక పేపర్లో ఏమో AP history 75 marks, Indian constitution 75, 150 మార్కులు వచ్చాయి. 150కి మనకు 150 క్వశ్చన్లు ఇస్తాడు, నెగిటివ్ మార్క్ ఉంటుంది. రైట్, 3 తప్పులకి అంటే పోతే ఒక మార్కు వెళ్ళిపోతుంది. అట్లాగే సెకండ్ పేపర్లో 3 సబ్జెక్టులు, సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక్కటే 75, ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ కలిపి 75, మొత్తం 150 మార్కులకి same 150 questions, same 1/3 negative mark ఉంటుంది. రైట్, నెగిటివ్ అని ఎందుకన్నానంటే అది మన చూపించినటువంటి ప్రభావం సునామీ కంటే ఎక్కువ ప్రభావం చూపించింది. సో 300 మార్కులకి ఎన్ని కావాలి గోపాల్ రెడ్డి 300 మార్కులకి అంటే, యాక్చువల్గా అయితే తెలివైన సార్ అయితే క్వశ్చన్ పేపర్ చూసి చెప్దామంటారు, జనరల్గా అయితే అదే ప్రాసెస్. కానీ మన వాళ్ళు ఊరుకోరు కదా, చెప్పండి చెప్పండి ఎన్ని వస్తే కొడతామని అంటారు. అట్లా అడిగిన వీళ్ళు ఎవరు పోటీలో ఉండరు, అది వేరే సంగతే. సో నేనైతే టార్గెట్ 270 పెట్టుకోమంటాను. ఎందుకంటే 270 పెట్టుకుంటే మన ప్రయత్నాలు కూడా అదే రకంగా మనం మొదలు పెడతాం. రైట్, ఇప్పుడు 150 మార్కులకి ఫస్ట్ ఏపీ హిస్టరీ నుంచి మొదలు పెడదాం. 60 రోజులు అన్నాం కదా, 60 రోజులు అంటే 3 సందేహాలు ఇక్కడ వస్తాయి. 12 రోజులు అంటే 5 సబ్జెక్టు కదా, 12 5 60. ఒక్కో సబ్జెక్టు 12 రోజులు చదవాలా, లేక రోజు 2 లేక 3 సబ్జెక్టులు చదవాలా, లేక రోజు మార్చి రోజు చదవాలా? 3 విధానాలు. వీటి గురించి నేను క్లారిటీ ఇస్తాను. రెండో క్లారిటీ, రోజుకి 5 గంటలు చదవాలా, 8 గంటలు చదవాలా, 10 గంటలు చదవాలా, 12 గంటలు చదవాలా? అంటే నేను మినిమం 5 గంటలతో మొదలెట్టాను, మ్యాక్సిమం 12 గంటలతో ముగించాను. అంటే మీరు 5 నుంచి 12 గంటల మధ్య మీరు చదవాలనేది నేను ఇండైరెక్ట్గా చెప్తున్నట్టు, అది క్లారిటీ ఇస్తాను. నెక్స్ట్ రివిజన్ ఎలా చేయాలి, ఇది చాలా ఇంపార్టెంట్, అది కూడా ఈ వీడియోలో క్లారిటీ ఇవ్వబోతున్నాము. సో రైట్, ఇవి చూద్దాం. ఫస్ట్ ప్రిపరేషన్ అనగానే ఫస్ట్ బుక్స్ కదా కావాలి. AP history. ఇప్పుడు మనకు సమయము జూలైలో ఎగ్జామ్ ఉంటుందని అనుకుంటున్నారు. నా ఆలోచన వేరేగా ఉంది, తర్వాత షేర్ చేస్తాను. కానీ మే 10 నుంచి జూన్ 10 నా టార్గెట్. ఈ లోపల గ్రూప్2 సిలబస్ అయిపోవాలనేది నా ఆలోచన. మనము 60 రోజులు అనుకున్నాం అనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో ఈ 60 డేస్లో ప్రిపరేషన్ కంప్లీట్ చేయాలి. అంతా చదువుతామా, ఇంపార్టెంట్ పికప్ చేసుకొని ఎలెక్ట్ అండ్ సెలెక్ట్ మెథడ్ అని ఒకటి ఉంటుంది. అట్లా ఎలెక్ట్ అండ్ సెలెక్ట్గా చదువుతామా, whatever it may be, but you should be complete. అక్కడికి ఒక మార్గం మనం చూడొచ్చు. ఇది నేను డివైఓకి ఇచ్చాను, గ్రూప్2 ప్రిలిమ్స్ అప్పుడు ఇచ్చాను, డివైఓ ప్రిలిమ్స్కి ఇచ్చాను, ఎండోమెంట్కి ఇలా చెప్పాను, గ్రూప్2కి చెప్పాను. ఇది నాకు కొత్త కాదు ఈ ప్రణాళికలనే 2000లోనే ఈ ప్రణాళిక ఇచ్చాను. ఇప్పుడేంటి 25 సంవత్సరాల తర్వాత. So nothing right. అయితే ఏపీ హిస్టరీకి ఫస్ట్ మొదలెడదాం. అంటే ఫస్ట్ పుస్తకాలు చూద్దాము, సోర్సెస్, ఆ తర్వాత నేను ప్రిపరేషన్ ఎట్లా అన్నది చెప్తా వస్తాను. మీకు ఆ చెప్పే ముందర ఇందో 4 స్టాండర్డ్ పుస్తకాలు మీకు పట్టుకొచ్చాను చూడండి, ఒకటి ఒకటి చూపిస్తా. ఫస్ట్ మనమైతే 80 స్టాండర్డ్ బుక్స్ నుంచి తీసుకుని పుస్తకాలు తయారు చేసి ఇచ్చి దానికి తగ్గట్టుగా APPSC ఎట్లా క్రాఫ్ట్ చేస్తుందో అదే విధంగా మీకు క్వశ్చన్స్ తయారు చేసి మూడో స్టేజ్లో నేను మెంటార్షిప్ ఇస్తూ, అది 1-to-1 mentorship ఇస్తూ మనం ఒక ప్రోగ్రాం నడుస్తుంది. అందులో ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో మీరు డెమో పీడిఎఫ్కి టెస్ట్ కోసం వాట్సాప్ నెంబర్ ఉంటుంది. రైట్. ఏపీ హిస్టరీకి అందరూ చెప్పే మాట, నా మాట కూడా, బిఎస్ఎల్ హనుమంతరావు ఒకటి, రఘునాథరావు ఒకటి అంటారు. అయితే 75కి మినిమం 60 మార్కులు రావాలి కదా. మీరు ఇదైతే ఒప్పుకుంటారు కదా, 60 మార్కులైనా రావాలి ఏపీ హిస్టరీలో కదా. కానీ నా టార్గెట్ మా దాంట్లో అయితే 70 మార్క్స్ టార్గెట్గా పెట్టి తయారు చేసి ఇచ్చాం, డెఫినెట్గా వస్తాయి కూడా. ఆ బుక్స్ నేను చూపెడతాను మీకు ఎట్లా అన్నది. ఫస్ట్ ఇందులో చూద్దాం. అయితే ఎవరు అవునన్నా కాదనుకున్నా అర్థం కానీ కాకుండా ఫస్ట్ బిఎస్ఎల్ హనుమంతరావు బుక్ అయితే నేను చదవమని సజెస్ట్ చేస్తాను. అది కూడా ప్రాచీన ఆంధ్ర చరిత్ర, మధ్యయుగ ఆంధ్ర చరిత్రకు అవి చదివితే మంచిది అనేది నా ఉద్దేశం. ఆధునిక చరిత్ర రఘునాథరావు, తర్వాత తెలుగు అకాడమీ మనకి యాక్చువల్గా డిగ్రీ లెవెల్ అంటున్నాడు, డిగ్రీ లెవెల్ స్టాండర్డ్ అంటాడు. ఎవరు మెజర్ చేశారు ఇది డిగ్రీ లెవెల్, ఇది ఇంటర్మీడియట్ లెవెల్ అని? కాంపిటేటివ్లో అట్లా కుదరదు, ఒక్కోసారి చాలా రీసెర్చ్ లెవెల్కి వెళ్తాడు, అప్పుడు దాన్ని ఎవరు క్వశ్చన్ చేయలేరు. వాడు అడిగేది డిగ్రీ లెవెల్ అంటాడు. కానీ తెలుగు అకాడమీ బుక్ ఒకటి ఆధునిక ఆంధ్రదేశ చరిత్రను ఉంటుంది, అదొకటి చదవండి. అప్పటికి 3 పుస్తకాలు. తర్వాత మీరు చదవలేకపోతే ఏం చేయాలో ప్లాన్ బి నేను చెప్తాను. ఫస్ట్ ఇది వినండి ముందర, ఓకే? సో రైట్, ఫస్ట్ మీరు ఈ మూడింట్లో తీసుకున్న తర్వాత బిఎస్ఎల్ హనుమంతరావులో మీరు లైన్ టు లైన్ చదివి కొంత నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయాలి. నేను బిఎస్ఎల్ హనుమంతరావుని ఎలా చదవాలో కూడా 2 years బ్యాకే ఒక వీడియో చేశాను, చూడండి. అది కూడా మీకు చెప్తాను. వీలైతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కానీ ఇస్తాను ఎవరైనా నాకు తెలియదు, వీడియోలో అయితే అందులో ఉంది. రైట్, సో రైట్, ఇది ఒక మాట. అయితే ఇవి ఎలా చదవాలి, ఎట్లా చదవాలి, ఇక్కడ నేను ఒక మాట చెప్తున్నా. ఒక స్టూడెంట్ అడిగాడు నన్ను, అంటే స్టూడెంట్ అంటే ఆస్పిరెంట్లు, మీరంతా స్టూడెంట్స్ ఏంటి, జీవితాలను సెటిల్ చేసుకుంటున్న అభ్యర్థులు కదా. సార్ అందరూ బుక్స్ పేర్లు చెప్తున్నారు, ఆ బుక్లో ఏముందో మీరే చెప్తుంటారు, అట్లా దయచేసి వీడియోలు చేయండి. నా పద్ధతి కూడా అదేనండి. బుక్ పేర్లు చెప్పేస్తే ఎవడేం చెప్పేస్తాడు, హిస్టరీకి ఆ 3 బుక్లు చదివే అయిపోతుంది. ఏంటది ఆ 3 బుక్కులు తీసుకో చదివే. ఏ 3 బుక్కులో? బేసిల హనుమంతరావు, ఆధునిక చరిత్ర రఘునాథరావు, తెలుగు అకాడమీ ఆంధ్ర రాష్ట్ర చరిత్ర చెప్పేశాను. వచ్చేస్తాయి మార్కులు. ఇట్లా ఎక్కడ చదవాలి, ఎక్కడ గతంలో ఇచ్చాడు, ఎక్కడెక్కడ ఇంపార్టెంటు, అది ఆ రకమైన గుజ్జు సారాంశం తీసి ఒక వీడియో పెట్టామనుకో, అది మనోళ్ళకి ఎక్కదు, చూడట్లేదు, వ్యూస్ రావట్లేదు. అందుకే సార్ ఒక సీనియర్ సార్ కూడా నాతో పంచుకున్నాడు అది, మీరు అలాంటివి చెప్పపోకండి, వాళ్ళు చూడరు, వాళ్ళకితో ఈ బుక్ కొట్టే 75కి 75 వస్తాయని చెప్పు కొట్టేస్తారు అన్నాను. దయచేసి మీరు మారండి, ఆటోమేటిక్గా యూట్యూబర్స్ కూడా మారుతారు, వాళ్ళు పాఠాలు చెప్పడానికి ట్రై చేస్తారు, మీరు బాగుపడతారు, వాళ్ళకి బాగుంటుంది. రైట్, ఇది ఫస్ట్ ఏపీ హిస్టరీలో మీరు చేయాల్సింది. తర్వాత ఏం చేయాలా ఏంటని చూద్దాం. ఈసారి 70 మార్కెట్ అన్న టార్గెట్ పెట్టుకోవాలి. ఇంక ఇండియన్ కాన్స్టిట్యూషన్ అన్న, మన గ్రూప్2 ప్రిలిమ్స్ రానంత వరకు కొందరు నాతో అన్నమాట, అంటే ఇష్టాగోష్ఠిగా మాట్లాడతారు కదా కొంతమంది అభ్యర్థులు కూడా, అంటే కొద్దిగా లైట్గా చనువు, మేము ఏ విద్యార్థికైనా కొంతవరకే చనువు ఇస్తాం, మరి అంత ఇవ్వడానికి మా వయసు, మా విద్యార్హతలు, మా అనుభవము అడ్డొస్తాయి కదా. ప్రొఫెసర్లకి చిన్న ఈగో ఉంటుంది. సో ఇప్పుడు ఫస్ట్ మనం మాట్లాడుకున్నప్పుడు అనేవాళ్ళు గ్రూప్2 ప్రిలిమ్, గ్రూప్ 1 ప్రిలిమ్స్ అవనంత వరకు కాన్స్టిట్యూషన్ కుమ్మేద్దామని. గ్రూప్ 1 ప్రిలిమ్స్లో వచ్చిన భారత రాజ్యాంగ బిట్లు చూసిన తర్వాత చాలామందికి ఆ ఐడియా మారారు. సో వాళ్ళు they should be changed, మారడం కాదు మారాల్సి వస్తుంది. ఇంకా అట్లా అనాలిటికల్గా చేయాలనుకుంటే మార్కెట్లో అందరూ చెప్పే మాట లక్ష్మీకాంత్ బుక్ అని. నా మాట కనీసం ఒక్కసారైనా చదవండి. అంటే ఇది 7వ ఎడిషన్, 7వ ఎడిషన్ అదే మీకు చూపిస్తాను ఇప్పుడు. Science and tech, AP economy, Indian economy అన్నీ కూడా ఇది ఇచ్చాడు. ఈ బుక్కు దాదాపు 818 పేజీలు, ఒక్క సెకండ్ ఉన్నాడు, 816, 816తో ఆగి తర్వాత 2 పేజీలు ఏవో మనకు ఓల్డ్ క్వశ్చన్ పేపర్ ఉంది. సరే, ఇది ఉందనుకోండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ పుస్తకం చూసి అంతా చదవాలనుకోద్దు. మాలాంటి సార్లు అడిగి ఎక్కడెక్కడ టాపిక్స్ సెలెక్ట్ చేయండి, ఎలక్ట్ చేయండి, అప్పుడు ఇది మీకు ఉపయోగపడుతుంది. దయచేసి నా మాట వినండి, మీరు ఊరికే చేయొద్దండి. మీరు మార్కెట్లో ఉన్న పుస్తకాలు కొంటే రీచ్ అవ్వలేరు అనేది నా అభిప్రాయం. మీకు అర్థమవుతోంది కదా, ఇదేం ఆరోపణ కాదు, విమర్శ కాదు కదా, మీ మంచి కోరే కదా చెప్తున్నాం. సో కాబట్టి ఇది డెఫినెట్గా చూడాలి. మేము 14 స్టాండర్డ్ బుక్స్ నుంచి తీసుకుని తయారు చేయించడం జరుగుతోంది. అట్లా అది మీకు చూపించిన ఇట్లా భారత రాజ్యాంగము అన్నది ఇట్లా ఇది డిడి బసు పుస్తకంతో సహా కవర్ అయి ఉంటుంది. ఇది తర్వాత చూపిస్తాను నేను మీకు. ఫస్ట్ నేను మీకు చెప్పడమే కదా కావాలా. ఇది ఆంధ్ర సాంఘిక చరిత్ర 25 పుస్తకాల నుంచి రావడం. ఇదేదో మీరు అనుకోలేదు, కనీసం మేము ఈ ప్రయత్నం చేశాము అని చెప్పడమే నా ఉద్దేశం. సరే, పక్కన పెడదాం. కాబట్టి ఫస్ట్ టైం ఇది చదవండి. అయితే బేసిక్స్ కోసం మీరు మార్కెట్లో ఉన్న పుస్తకం కంటే కూడా ఒక బిఏ స్టాండర్డ్లో ఒక భారత రాజ్యాంగం ఒకటి తీసుకొని చదవడం మంచిది. నా దృష్టిలో అంబేద్కర్ యూనివర్సిటీ పుస్తకం కూడా బాగానే ఉంటుంది. మీరు సెలెక్ట్ చేసుకొని చదివితే కొంత రిజల్ట్ ఇస్తుంది. మీరు చూడండి, భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి అంశం. దయచేసి దాన్ని కానీ మీరు చేయగలిగితే డెఫినెట్గా రీచ్ అవుతారు. కాన్స్టిట్యూషన్లో కూడా ఫస్ట్ అనలిటికల్కి ఇవి చదవండి. మాలాంటి సార్లు అడగండి, ఎక్కడెక్కడ చదివితే మంచిది సార్ అని, ఆ మాత్రం చేస్తారు. ఇది ఒకటి పాయింట్.
ఇక్కడికి 75 75 ఎలా చదవాలో తర్వాత చెప్తాను. ఇప్పుడు అందరికీ గతంలో గ్రూప్2 అంటే 3 పార్ట్లు కష్టంగా ఉండేవి. ఏపీ హిస్టరీ, ఇండియన్ ఎకానమీ అని చెప్పేవాళ్ళు, రెండు ఎక్కువ రెండు మాట్లాడేవాళ్ళు మెయిన్స్లో. ఇప్పుడేమో AP history, science and technology మాట్లాడుతున్నారు ఎక్కువ కష్టం అని. నిజానికి అన్నీ ఒకటే వెయిటేజే, బిట్టు రానంత వరకు ఏదైనా కష్టమే, బిట్టు వచ్చేస్తే ఏదైనా ఈజీనే, అంతే కదా. ఎంటుకలు ఉన్నాయనుకోండి ఏ కుప్ప అయినా వేయచ్చు. అసలే బోడిగుండు అనుకో, ఏంట్రా మనం కుప్పు కడతాం, కట్టలేం కదా. ఇది కూడా అంతే. ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ మనకి తెలుగు అకాడమీ రిలీజ్ చేసింది. అన్ని చోట్ల బ్రహ్మాండంగా దొరుకుతుంది. వీళ్ళు కూడా మారారు, చిన్న చిన్న కవర్ చేసుకుంటూ వచ్చారు. ఇందులో మీకు సిలబస్కి సంబంధించినవి 3 చాప్టర్లు ఎక్కువ కవర్ అవుతాయి. 3 చాప్టర్ అంతా లేదు ఇది. ఇందులో ఎన్విరాన్మెంట్ పెద్దగా కవర్ కాదు, ఎకాలజీ పెద్దగా కవర్ కాదు. మీకు ఇందులో సైన్స్ అండ్ టెక్నాలజీలో డిజిటల్ డిఫెన్స్ టెక్నాలజీలో కొంత, తర్వాత ఎనర్జీ మేనేజ్మెంట్లో కొంత, తర్వాత బయోటెక్నాలజీ కొంత కవర్ అవుతుంది. ఆ కవర్ అయ్యేటివి మాత్రం ఇందులో చదివితే బేసిక్స్ కవర్ అవుతాయి. బిట్ వస్తుందా రాదా గోపాల్ రెడ్డి అని అడుగుతాను. ఫస్ట్ ఒక అవగాహన వస్తుంది, ఏదో ఒకటన్నా కావాలిగా. ఇంక ఇప్పుడు కొత్త బుక్ అన్నప్పుడు తీసుకోండి, తప్పదు. పుస్తకాలకు డబ్బులు పెట్టండి. మనం ఏముంది ప్రపంచంలో ఇంత మనం కేవలం పుస్తకాల ద్వారానే లైఫ్ సెటిల్ అయ్యేది కాంపిటేటివ్ ఎగ్జామ్సే, పెట్టండి, ఏం తప్పులేదు. కానీ శాస్త్ర సాంకేతిక రంగాలు, science and technology, policies, nuclear technology, తర్వాత defence technology, waste management, resources management, ఇట్లా చాలా ఉన్నాయి కదా. వీటికి గవర్నమెంట్ వెబ్సైట్స్ అవసరం. అయితే గవర్నమెంట్ వెబ్సైట్స్ నుంచి నేరుగా బిట్లు వస్తాయా అంటే వస్తాయని చెప్పడానికి నిర్ధారణగా గత అనుభవాలు మనకి లేవు. ఎందుకంటే ఆ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది, దానికి తిరిగి ఎక్కడో చోట మరికొంత ఇన్ఫర్మేషన్ యాడ్ చేస్తేనే బిట్ వస్తుంది. కానీ కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయగలం. మరి ఈ ఇంగ్లీష్లో ఉన్న శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానము తెలుగు మీడియం విద్యార్థులకు ఎంతవరకు అంటే అది చాలా డిఫికల్ట్. నిజమే, అవన్నీ డౌన్లోడ్ చేసుకుని మీరు ఒక చోట పెట్టుకున్నా అది కూడా కష్టమే. కారణం ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి న్యూక్లియర్ టెక్నాలజీకి సంబంధించి, న్యూక్లియర్ రియాక్టర్స్కి సంబంధించి ఒక పాలసీను లేదా దానికి సంబంధించినటువంటి రిసోర్సెస్ పైన మీరు గూగుల్ చేశారనుకోండి.
రకరకాల వెబ్సైట్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. అందులో 30 to 60% మనకు పనికిరాని పనికొచ్చే వెబ్సైట్స్ ఎంపిక చేసుకొని అందులో మీరు డౌన్లోడ్ చేసుకొని దాన్ని రాసుకొని చదవాలి. ఇది కొంచెం డిఫికల్ట్ పార్టే ఫర్ తెలుగు మీడియం. మరి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు వరమా? అలా కూడా చెప్పలేం. ఎందుకంటే ఒక 100 పేజీలు చదివితే మీకు ఉపయోగపడేది 5 to 10 pages, 5 to 10 pages. ఇప్పుడు వస్తున్న బిట్ని 4-5 సోర్సెస్ నుంచి కలిపి ఒక బిట్గా ఇస్తున్నాడు. నా అబ్జర్వేషన్. మిత్రులారా, 16 అవర్స్ షెడ్యూల్లో ఉంటాను నేను ఎప్పుడు, మీకు తెలిసిందే. 16 అవర్స్ షెడ్యూల్. 25 సంవత్సరాల్లో ఎంతోమందిని ఈ రకంగా గైడ్ చేస్తూనే వస్తున్నాం. తొందరపడకుండా మనం చదవగలిగితే చాలా మంచిది. ఇది సైన్స్ అండ్ టెక్నాలజీకి. అయితే కొన్ని వెబ్సైట్స్ పేర్లు కూడా నేను చెప్తాను, దాన్ని తెలుగులోకి రాసి ఇచ్చేటువంటి ప్రక్రియ. మనం మాత్రం అన్ని సోర్సెస్ను ఉపయోగించుకొని మనం చెప్తాం. కొంతమంది PMF అని ఒక బుక్ ఉంటుంది. Last time 2 years back first edition వచ్చింది, ఇప్పుడు సెకండ్ ఎడిషన్. ఫస్ట్ ఎడిషన్ వచ్చినప్పుడే నేను 2 మంత్స్లో దాన్ని పూర్తిగా అధ్యయనం చేసి నేను జనరల్ స్టడీస్ కోసం ఎన్విరాన్మెంట్ రాసి ఇచ్చాను. ఎస్, చక్కగా మంచిగా. అయితే ఇన్ఫర్మేషన్ అందులో ఎక్కువ ఉంటుంది, కావలసింది తీసుకుని దానికి మరి గవర్నమెంట్ వెబ్సైట్స్ని యాడ్ చేయాలి, అప్పుడే సక్సెస్ అవుతాం. PMF ఒక్కటే సోర్స్ కాదు, కానీ వాళ్ళు గ్యాదర్ చేసి కొంత ఇచ్చి ఉన్నారు, ఒక బుక్ రూపంలో ఉంటుంది కాబట్టి ఇప్పుడు బ్లూ కలర్ ఇలాంటి కలరే వచ్చింది అది. సో అది చూసుకొని మీరు కొంత చేయండి, ఇంగ్లీష్లో ఉంటుంది. ఎన్విరాన్మెంట్ పార్ట్ బాగా కవర్ అవుతుంది. ఎక్కడైనా నేను చెప్పాను కదా, అది సైన్స్ అండ్ టెక్నాలజీ అంటేనే డైనమిక్ స్వభావం ఉన్నది. ఆ స్వభావం ఉన్నది కాబట్టి మీరు దాన్ని ఎంత వీలుగా కరెంట్ ట్రెండ్ని చదువుకుంటూ రావాలి. ఇక్కడ కూడా ఎలక్ట్ అండ్ సెలెక్ట్ మెథడే. ఎప్పుడైనా కాంపిటేటివ్లో అదే మంచిది, అంతా చదివేయాలని ధోరణి వద్దు. నేను అది ఎట్లా చదవాలో చెప్తాను చివరిలో. ఇక ఇది ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ లేటెస్ట్ తెలుగు అకాడమీ బుక్ నేను మీకు చూపించా. ఇందులో కూడా కొంచెం పర్వాలేదు. ఇందులో బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా వాడుకొని, బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇందులో వాడుకొని మళ్ళీ ఏం చేస్తారంటే ఆర్థిక సర్వేను 370-74 పేజీలు సంథింగ్ ఉంటుంది, కొన్ని చోట్ల 410 పేజీలు కూడా. అది అంతా చదవాల, కానీ అంతా చదివే ఓపిక చాలామందికి కష్టం. కాబట్టి ఎవరైనా తెలుగు మీడియంలో రాస్తే అది ఎవరైనా సరే తీసుకొని చేసుకోండి. మన srimeghanathinktank వాళ్ళకి మాత్రం 374 పేజీలు ఒక పట్టు పట్టి 20 ఏళ్ళలో మాకున్న నాలెడ్జ్ని జోడించి అన్ని డిపార్ట్మెంట్ల ఆంధ్రప్రదేశ్ సమాచారాన్ని సేకరించి, ఎందుకంటే నా స్టూడెంట్స్ అంతా జిల్లా స్థాయి అధికారులుగా ఉన్నారు, ప్రతి డిపార్ట్మెంట్ వెళ్ళగలను. వారే కాకుండా పొలిటికల్గా కూడా నాకు ఆ రకమైన వెసులుబాటు ఉంది కాబట్టి ఏ డిపార్ట్మెంట్ ఇన్ఫర్మేషన్ అయినా నేను తెచ్చుకోగలను. లాస్ట్ టైం ఎండోమెంట్ కోసం ఎండోమెంట్ యాక్ట్ నేను సచివాలయము నేరుగా అధికారులతో మాట్లాడే కాపీ తెప్పించుకున్నాను నేను. కాబట్టి I don't bother about that. అది ఎంత బాగా రాసినా ఎండోమెంట్ వాళ్ళకి తెలిసే ఉంటుంది, తొక్క తీసిన సందర్భం కూడా ఉంది మనకి. అట్లా చెయ్యాలా మీరు? కనీసంలో కనీసం కొంతమందికి ఏపీ ఎకానమీలో ఒక డౌట్ ఉంటుంది, సార్ టేబుల్స్ ఈ మధ్య ఒకటి అంటే స్టార్ట్ అయింది, ఆ టేబుల్స్ చదువు. ఏం టేబుల్స్ చదివేస్తాను? టేబుల్ అంతా అర్థం చేసుకోవడానికి నీకు ముందర బేసిక్ ఇన్ఫర్మేషన్ కొంత కావాలా, స్టాటిక్ ఇన్ఫర్మేషన్. కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా చేసుకొని చదవాలా. ఏదైనా ఏపీ ఎకానమీ కూడా డైనమిక్గానే ఉంటుంది, స్టాటిక్గా ఉండే అవకాశం చాలా తక్కువ. ఇది నా close observation. So please listen, close observation ఎప్పటికీ అట్లాగే ఉంటాయి. ఇక ఇండియన్ ఎకానమీ, భారత ఆర్థిక వ్యవస్థ, ఇది తెలుగు ఎకానమీ. ఎన్ని పేజీలు ఉందిరా బాబు? 832 పేజీలు ఉంది. ఇది కూడా అంతే, కానీ కాన్సెప్ట్ చాలా బాగా ఇచ్చారు. నేను బుక్ అంతా తిరిగేశాను, బాగా ఇచ్చారు. సో ఇది మీరు ఒకసారి చూసుకొని, అయితే దీనికి ఏం చేయాలా, డైనమిక్ ఇన్ఫర్మేషన్ రాయడమే కాకుండా ఆయా సందర్భాన్ని బట్టి ఇన్ఫర్మేషన్ అంతా తీసుకోవాలి. ఉదాహరణకు వ్యవసాయం మనకు చాలా మంచి టాపిక్ కదా. అగ్రికల్చర్ చదివేటప్పుడు రీసెంట్ అగ్రికల్చరల్ పాలసీస్, సో ఆ పాలసీస్లో ఏం పేర్కొన్నారు, వాటి యొక్క సైడ్ లైన్స్ ఏంటి, ఎగ్జామ్ లైన్స్ ఏంటి అని తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంటాయి. మీరు క్రాప్స్ ఉంటాయి, crops rabi crop, kharif crop, zaid or GR crops మీరు చేస్తారు కదా. ఈ క్రాప్స్లో ఏ క్రాప్ ఏ ప్రొడక్షన్లో ఉంది, ప్రొడక్షన్ ఎలా ఉంది, ప్రొడక్టివిటీ ఎలా ఉంది, ఎంత ఫెయిర్ అమౌంట్ వస్తుంది అనేది అంచనా కట్టి కూడా అడిగేటువంటి అవకాశం ఉంది. గతంలో చూసాం మనం. అది మీరు సెంట్రల్ గవర్నమెంట్ అగ్రికల్చరల్ ఆ యొక్క వెబ్సైట్కి వెళ్ళి తీసుకుంటే మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. పిఐబి కొన్ని టాపిక్స్కి తెలుగులో కూడా వస్తుంది. తెలుగు మీడియం విద్యార్థులు భయపడిపోకండి, టాపిక్ రావాలా, అందులోనూ గూగుల్ చేయడం కూడా రావాలా మనం అడిగేటువంటి ఇది. అంటే చూడండి, ఎప్పుడైనా అగ్రికల్చర్కి సంబంధించి అడిగినప్పుడు ఏమడగాల, recent trends in Indian agriculture or agriculture sector or agriculture sector wise అని కూడా అడగచ్చు. అది మనం పౌల్ట్రీ తీసుకోవచ్చు, లేకపోతే ఫిషింగ్ సెక్టార్ తీసుకోవచ్చు, తర్వాత సముద్ర సెక్టార్స్ తీసుకోవచ్చు, ఏది తీసుకున్నా మనం అట్లా చేయవచ్చు. ఈ ఇండియన్ ఎకానమీకి మీకు నేను బాగా ఇంగ్లీష్లో వాళ్ళకి నేను ఒక అతని పేరు సెట్ చేస్తాను, కొంతవరకు అది బాగా ఉపయోగపడుతుంది. తెలుగు మీడియం వాళ్ళకి మళ్ళీ మనం ఇవన్నీ చేసి రాసుకోవచ్చు. అతను ఎవరంటే, ఒక second please give me 1 minute.
యా, నితిన్ సింగానియా ఇంగ్లీష్ మీడియం వాళ్ళు 23-24 ఎడిషన్ వచ్చేట చదవండి. ఇది 22-23 ఎడిషన్, ఇది ఓల్డ్, ఇప్పుడు న్యూది వచ్చేసింది 4th edition చదవండి, మీరు కొంత ఉపయోగపడుతుంది. ఇట్లాంటివి మేము కనీసం 20 సోర్సెస్ చూస్తాం ఆల్ ఇండియా లెవెల్లో ప్రతిదానికిను. మళ్ళీ దీనికి ఏదైనా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఉంటే ఆ వెబ్సైట్కి వెళ్ళాలి. For example food and agriculture organisation FAO ఉంది కదా, FAOకి మీరు వెళ్ళాలి. వెళ్ళి అవి ఇండియాస్ కన్సర్న్, మీరు ఎట్లా గూగుల్ చేయాలా, FAO India's concern అని చేస్తే వస్తారు అట్లా. ఇంకా కొంతమంది రమేష్ సింగ్ అంటారు, అట్లయినా చూడవచ్చు, వివేక్ సింగ్ అంటారు. కానీ వాళ్ళందరికంటే కూడా ఇతను బాగా రాస్తాడు, ఎందుకంటే సివిల్ సర్వెంట్ ఆస్పెక్ట్లో ఉంది ఇది. ఎందుకంటే అతను కూడా I think Nitin Singhania, ఇతను కూడా నాకు తెలిసినంత వరకు ఐఏఎస్ ఆఫీసర్ అనుకుంటా. Nitin Singhania is an IAS officer of 2013 batch in West Bengal cadre and is present posted as commissioner of Asansol Municipal Corporation and also as CEO of Asansol Durgapur Development Authority under the government of West Bengal. So కాబట్టి ఇది ఆ ఓట్ల నాకు ఇతను ఎందుకు నచ్చాడంటే ఈయన నా అవుట్లుక్లో ఉన్నాడు, నాకంటే చిన్నవాడే అయి ఉంటాడు. ఎందుకంటే మేము 2025 ఏళ్ళ నుంచి ఉన్నాం కాబట్టి నాకు పిహెచ్డి లెవెల్లో మేము ఎంత ఇన్ఫర్మేషన్ చేస్తామో ఇతను కూడా అట్లాగే చేశాడు. సో ఇది నేను సజెస్ట్ చేస్తున్నాను అనమాట. సో మీరు 4th edition తీసుకొని చేయండి, కానీ ఇవన్నిటిలో వచ్చేస్తాయని కాదు, ఒక్క అవకాశం ఇది మీకు ఇస్తుందని చెప్పడం నా ఉద్దేశం. మేమైతే 80 స్టాండర్డ్ బుక్స్ నుంచి చేసి మీకు ఈ సమస్య లేకుండా బుక్స్, దాని తర్వాత టెస్ట్ సిరీస్, దాని తర్వాత మనకి ఏమిటది సో మెంటార్షిప్ కూడా చాలా ఆసక్తికరమైనటువంటిది. క్లోజ్ అబ్జర్వేషన్, మీరు ఏ టాపిక్ అన్నా చెప్పండి, లాస్ట్ 20 ఇయర్స్లో ఇండియాలో ఆ టాపిక్లు ఎక్కడ పెట్టి వచ్చిందో వెంటనే నేను చేయగలను. నీడ్ not to Google, అది అక్కరే లేదనమాట. సో ఇది మనం రైట్ ఇక్కడ వరకు సోర్సెస్ మాట్లాడాం. ఇక మీకు నేను చెప్తాను, ఫస్ట్ 5 సబ్జెక్ట్స్ కంటే ఫస్ట్ నా ఆలోచన మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఇన్ఫర్మేషను, ఆర్ట్ ఇన్ఫర్మేషన్ ఏపీ హిస్టరీలో ఉంటుంది, అంటే అది అంత గమ్మున బుర్రకెక్కదు. ఉదాహరణకు పూర్వ చారిత్రక యుగానికి సంబంధించి ఆంధ్ర ప్రాంతంలో పర్టికులర్ ఒక యుటెన్సిల్స్ ఏమైనా ఇచ్చి వాటి తాలూకు ఎక్కడెక్కడ అవి ఎక్స్కవేట్ అయ్యాయి, గుర్తించబడ్డాయి, లేక వెలుగులేకి వచ్చాయి అని అడిగాడు అనుకో, ఆ ప్రాంతాలు ఎట్లా ఉలవపాడు, బస్తిపాడు అట్లా ప్రాంతాలన్నీ గుర్తుపెట్టుకోవాల్సి వస్తే కష్టం. కాబట్టి ఆర్ట్ ఇన్ఫర్మేషన్ ఉండాలి. కాబట్టి ఏపీ హిస్టరీ ఫస్ట్ మనం చదవాలా, తర్వాత కాన్స్టిట్యూషన్. ఈ రెండు సబ్జెక్టులు చదువుతూ మిగిలిన సబ్జెక్టుకి మీరు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోండి, లేదా బేసిక్ ఇన్ఫర్మేషన్ చదువుకోండి. కానీ ఈ రెండు సబ్జెక్టులకే ఎక్కువ ఇవ్వాలా? ఎన్ని గంటలు చదవాలా? ఫర్ ఎగ్జాంపుల్ అది వ్యక్తికి వ్యక్తికి పర్సన్ టు పర్సన్కి చేంజ్ ఉంటుంది. బట్ ఎందుకంటే ఒకరికి ఒక్క నిమిషంలో అర్థమైంది, కొందరికి హాఫ్ సెకండ్లోనే అర్థం కావచ్చు, అది వేరే విషయం. సో కాబట్టి హాఫ్ సెకండ్ కాదు, సారీ హాఫ్ మినిట్. సో మనం అర్థం చేసుకోవాల్సింది. కాబట్టి minimum 5 to 6 hours or 8 hours అట్లా మనం చదువుకోవచ్చు. Anyhow Indian constitution APPSC May 10th నాటికి క్లోజ్ చేసేసేయండి. May 10th అయిపోవాలా, అది కూడా with second revision, not first revision. I'm not interested about. So first revision, second revision కూడా అయిపోవాలా. అయిపోతే అప్పుడు మీకు చాలా సక్సెస్ లేకి వస్తారు. ఆ చదివేటప్పుడు ఎలా చదవాలో ప్రతి సబ్జెక్ట్కి వీడియో చేస్తాను, చూద్దాం. ఓకే, తర్వాత ఇదే సమయంలో మీకు ఏమైనా గ్యాప్ వస్తే రివిజన్ చేయాలి. ఈ రివిజన్ ఎట్లా? ఫస్ట్ 1.5 అవర్ ఒక స్లాట్ పెట్టుకోండి. నేను ఎప్పుడు కూడా క్లాస్ తీసుకుంటే నేను 2 గంటలు తీసుకుంటా. 2 గంటలు తీసుకుని 15 మినిట్స్ ఉత్తరాంధ్రలో ఉన్న వాళ్ళకి అందరికీ నా షెడ్యూల్ తెలుసు. 9కి స్టార్ట్ చేస్తాను, 11 వరకు చెప్తాను, కాఫీ తాగుతాను, 11:15 or 20 start చేస్తాను, 1 గంటకు వదులుతాను, మళ్ళీ 2కి స్టార్ట్ చేస్తాను, 4కి వదులుతాను, 4కి టీఆర్ కాఫీ తీసుకుని మళ్ళీ 4:20 or 30కి స్టార్ట్ చేస్తాను, 6 or 6:30కి వదులుతాను. This is my schedule. 25 years ఈ షెడ్యూల్ రన్ చేశాను. మీరేం చేస్తారంటే ప్రతి సెషన్ 1.5 అవర్, మరీ 1 అవర్ కాదులేండి, 1.5 అవర్ పెట్టుకోండి. 1.5 అవర్ చదివిన తర్వాత ఒక పావు గంట రిలాక్స్ ఇచ్చేయండి. అట్లా చదువుకున్న తర్వాత రివిజన్ కూడా ఏ రోజు ఆ రోజు అయిపోవాలా, టెస్ట్ కూడా ఏ రోజు ఆ రోజు అయిపోవాలి. టెస్ట్ ఎందుకు ఏ రోజు ఆ రోజు అయిపోవాలా? నువ్వు చదివిన కాన్సెప్ట్ని టెస్ట్ రూపంలో ఎలా మారుతుంది అన్నది నీకు తెలుస్తుంది. నెక్స్ట్ టైం చదివేటప్పుడు ఆ టెస్ట్ని ఆ టెక్స్ట్ బుక్ని ఇంకెట్లా చదవాలో నీకు అర్థమవుతుంది. అర్థమవుతుందా? ఇలా రివిజన్ చేయాలి. ఈ AP economy, Indian economy, science basic facts time ఉంటే రాసుకోవడానికి ట్రై చేయండి. ఇట్లా మీరు చేయగలిగితే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. మరిన్ని డెమో పీడిఎఫ్లు కానీ డౌట్లు కానీ 8074940030కి మీరు డెమో పీడిఎఫ్ అండ్ టెస్ట్ కోసం సో వాట్సాప్ చేయండి. So download Sri Meghana think tank app కూడా మీరు చేసుకోండి. 8074940030కి మీరు వాట్సాప్ చేయండి. డెఫినెట్గా మీకు మంచి ఐడియా వస్తుంది. ఇన్ని పుస్తకాల నుంచి తయారు చేసిన పీడిఎఫ్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. First of its kind in Indian competitive industry. So please download Sri Meghana think tank. దీనికి థింక్ ట్యాంక్ అని ఎందుకు పేరు పెట్టానో తెలుసా? ఖచ్చితంగా మీరు ఆ యొక్క లక్షణాలు ఉండాలన్నది నా ఉద్దేశం. 80 స్టాండర్డ్ బుక్స్ నుంచి మీకు ఈ మూల గ్రంథాల నుంచి తయారు చేసి శ్రమపడి ఇస్తూ ఉంటాం. సో కాబట్టి ఏదైతే అభ్యర్థులు తొందరపడకుండా తొందరపడకుండా వివేకవంతంగా చదవండి. అంతా చదవాలని ట్రై చేయవద్దు. ఏ రోజుకి ఆ రోజు షెడ్యూల్ డెఫినెట్గా కంప్లీట్ అయిపోవాలా, రీచ్ అయిపోవాల్సినదే. అర్థమవుతుందా? ఇలా చేయగలిగితే ఏ కోసానైనా పెండింగ్ పడితే అర్ధరాత్రైనా లేచి మనం కంప్లీట్ చేయాల్సిందే. అర్థమవుతుందా? మనం బాత్రూమ్ అవసరాలు ఎలా తీర్చుకుంటామో, మనం ఏ రకంగా మనం తిండి అవసరాలు తీర్చుకుంటామో, అదే రకంగా ఏ రోజు ఇచ్చిన షెడ్యూల్ ఆ రోజు చదివేసుకొని అందులో డౌట్స్ కూడా క్లారిటీ చేసుకుని ఆ తర్వాత నిద్రకు ఉపక్రమించాలా. ఒకవేళ డౌట్ తెగిపోతే నిద్ర కూడా మానేయాలని చెప్పేసి చాలా గట్టిగా సూచిస్తూ all the very best me doctor Gopal Reddy.